ఫ్రెండ్స్, ఈరోజు అల్లం పచ్చడి నిలవ పచ్చడి ఏ విధంగా చేయాలో చూసేద్దామండి. ఈ అల్లం నిలవ పచ్చడికి ఒక కప్పు అల్లం తీసుకుంటే 4 కప్పులు బెల్లం తీసుకోవాలండి. అలాగే 2 కప్పుల కారం తీసుకోవాలి. అలాగే 2 కప్పుల చింతపండు తీసుకోవాలండి. ఇవన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా అల్లాన్ని చెక్కు తీసి నీట్గా శుభ్రం చేసేసుకుని ఈ విధంగా ముక్కలు కట్ చేసుకుని కొంచెం సేపు ఆరనివ్వాలండి. ఇవి కొంచెం ఆరిపోవాలి, ఏమాత్రం తడి లేకుండా ఆరనివ్వాలి. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోండి. ఇదిగోండి, పల్లి ఆయిల్ పోసుకోండి కొంచెం, అంటే అల్లం ముక్కలు వేపుకోవడానికి తగినంత పల్లి ఆయిల్ అయితే పోసుకోండి. పల్లి ఆయిలే పోసుకోండి. నిలవ పచ్చళ్ళకి ఎప్పుడూ కూడా వేరుశనగ నూనె, నువ్వుల నూనె ఇవే ఉపయోగించుకోవాలండి, వేరే నూనె ఉపయోగించకూడదు. ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి అల్లం ముక్కలు కొంచెం సేపు. ఈ విధంగా అల్లం ముక్కలు వేగినాయి కదండి, ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకోండి. ఈ వేగిన అల్లం ముక్కల్ని కొంచెం సేపు చల్లారనివ్వండి, పక్కన పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని అందులో మనం ఈ కప్పుతో తీసుకున్నాం కదండి అల్లం, అదే కప్పుతో 4 కప్పులు వాటర్ పోసుకోండి. 2 కప్పుల చింతపండు వేసి ఉడికించుకోవాలండి కాసేపు. చింతపండు దగ్గర పడే వరకు ఉడికించుకోండి. ఇదిగోండి, చింతపండు గుజ్జు ఈ విధంగా దగ్గర పడిపోతున్నప్పుడు ఇంక స్టవ్ బంద్ చేసేసుకోండి. ఇది కొంచెం బాగా చల్లారనివ్వండి. గిన్నె తీసుకోండి, ఒక మిక్సీ గిన్నె తీసుకుని మనం ఏ పెట్టుకున్న అల్లం ముక్కలు ఉన్నాయి కదండి, అవి వేసేసుకోండి. ఏ పెట్టుకున్న అల్లం ముక్కలు ముందు వేసేసుకోండి. అలాగే మనం ఉడికించుకు పెట్టుకున్నాం కదండి చింతపండు, ఆ చింతపండు కూడా వేసేసుకోండి. మనం వేపు పెట్టుకున్న అల్లం ముక్కలు, ఉడికించి పెట్టుకున్న చింతపండు వేసేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రేకలు ఒక 20 రేకలు అనేవి వేసేసుకోండి. ఒక 20 రేకలైనా పడతాయండి, వేసుకోండి. ఏ కప్పుతో అయితే తీసుకున్నావో అల్లం ముక్కలు అదే కప్పుతో ఒక పావు కప్పు సాల్ట్ అండి, సాల్ట్ వేసేసుకోండి. ఇంకొకసారి మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా ఎక్కడ కూడా అల్లం ముక్కలు అనేవి లేకుండా బాగా మెత్తగా పేస్ట్లా మిక్సీ పట్టుకోండి. ఇలా మెత్తగా పేస్ట్లా చేసుకున్న తర్వాత ఇప్పుడు బెల్లం అనేది వేసేసుకుందాం. బెల్లం ఒక కప్పుకి 4 కప్పుల బెల్లం వేసుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా మెత్తగా బెల్లం ముక్కలు ఎక్కడా కూడా లేకుండా బాగా మిక్సీ పట్టుకోండి మెత్తగా. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందామండి.
అండి. ఇప్పుడు 2 కప్పుల కారం వేసుకోవాలండి. కారం ఎక్కువ అక్కర్లేదు అనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోండి. కారం అక్కర్లేదు అనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకోండి దీన్ని. ఇంకా కలిపి పక్కన పెట్టుకుని ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. ప్యాన్ పెట్టుకుని ఇదిగోండి ఆయిల్ పోసుకోండి. ఆయిల్ అనేది వేరుశనగ నూనె మాత్రమే పోసుకోండి, మామూలు నూనె పోసుకోవద్దండి. వేరుశనగ నూనె పోసుకుని పచ్చడికి తగ్గట్టుగా నూనె పోసుకోండి. కొంచెం ఆవాలండి, కొంచెం మెంతులండి, చితక్కొట్టి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రేకులండి, అలాగే కరివేపాకు అండి, తుంచి పెట్టుకున్న ఎండుమిరపకాయలు కూడా వేసుకుని ఇదిగోండి ఒక్కసారి ఇలా వేగనివ్వండి బాగా. పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. ఈ విధంగా తాలింపు వేగిన తర్వాత ఇది బాగా చల్లారాలండి. వేడి వేడి మీద వేయకూడదు తాలింపు అనేది. ఇది నిల్వ పచ్చడి కదండి, వేడిగా ఉన్నప్పుడు వేయకూడదు. పచ్చట్లో వేసుకోవాలండి. అంతవరకు చల్లార్చుకోండి. ఈ చల్లారిపోయిన ఈ తాలింపుని ఈ పచ్చట్లో వేసేసుకోండి. పూర్తిగా చల్లారిపోవాలండి, నిల్వ ఉండే పచ్చడి కాబట్టి కొంచెం పూర్తిగా చల్లార్చుకోండి. ఇదిగోండి ఇంతే అండి, ఇంక అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే అల్లం పచ్చడి అండి. ఇడ్లీలో కానీ, దోశల్లో కానీ, రైస్లో కానీ దేంట్లో అయినా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదే కొలతలతో ఒక్కసారి ట్రై చేసి చూడండి, నచ్చుతుంది. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.